నమస్తే, welcome to Suman TV. నేను మీ శంకర్. నల్గొండలో మరి ముఖ్యంగా చూసుకోవచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో డిసెంబర్ చివరి వారం నుంచే ఆ సంక్రాంతి సందడి మొదలైందని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా పిల్లలలో ఆనందము నింపేటువంటి కైట్స్ అంటే గాలిపటాలు ఎక్కువ కూడా ఈ ప్రాంతంలో అంటే ఈ టైంలోనే ఎక్కువ కూడా ఎగిరేయం జరుగుతూ ఉన్నది. అంతే ఆ గాలిపటాలు అమ్మేటువంటి వ్యాపారస్తులలో కూడా లక్షలలో కూడా వ్యాపారం సాగుతుందని చెప్పేసి మనకున్నటువంటి సమాచారం. ప్రస్తుతం మనం వాళ్ళు ఇచ్చేటువంటి షాపులు అమ్మేటువంటి వ్యాపారస్తుల దగ్గరనే ఉన్నాము. పూర్తి వివరాలు తన మాటలో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పండి, ఇప్పుడు ఈ రోజు అంటే ఈ సంవత్సరం కొత్తగా వచ్చినటువంటి గాలిపటాలు ఏమేమి వచ్చినాయి అసలు?
గుడ్డు పతంగి, జీపా పతంగి, రంగోలీ, చాప పతంగి, ఫిష్ కైట్, బొమ్మల పతంగులు అన్ని రకాలు వచ్చినాయి ఈసారి.
అంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ టైం అంటే రేట్లు ఎక్కువ ఉన్నాయా లేదా తక్కువ ఉన్నాయా?
ఈ ఎక్కువ వచ్చినాయి ఈసారి. రేట్ తక్కువనే ఉన్నాయి అప్పటికన్నా ఇప్పుడు తక్కువనే ఉన్నాయి. పోయినసారి కన్నా ఈసారి తక్కువనే ఉన్నాయి.
అంటే డిఫరెంట్ ఉన్నాయని చెప్తున్నారు కదా, అమౌంట్ ఏమో ఎక్కువ పెరిగాయి?
డిఫరెంట్ ఉన్నాయి. ఎక్కువ ఏం పెరగలేదు, అమౌంట్ ఏం పెరగలేదు, సేమ్ రేట్ ఉన్నాయి, ప్రైజెస్ తక్కువనే ఉన్నాయి.
ఓకే.
అన్ని రకాలు వచ్చినాయి. పుంగలు వచ్చినాయి ఈసారి, అన్ని రకాలు వచ్చినాయి.
పుంగలు,
పుంగలు, దారాలు, గుడ్డు మాంజాలు అన్ని వచ్చినాయి.
గుడ్డు మాంజా, ఇంకా
గుడ్డు మాంజా అన్ని మాంజాలు వచ్చినాయి, మంచి మాంజాలు.
ఓకే ఓకే. దీన్ని ఏమంటారు వీటిని?
దీన్ని చెరకాలు అంటారు, చెరకాలు, పుంగిలు అంటారు దీన్ని.
చరకాలు,
ఈ చిన్న పుంగిలు అంటారు. ఈ పేపర్ పతంగ వచ్చింది, క్లాత్ పతంగ వచ్చింది, అన్ని వచ్చినాయి, అన్ని వెరైటీలు వచ్చినాయి సార్.
పేపర్ పతంగి. ఓకే. అంటే ఇందులో ఎక్కువగా అంటే పబ్లిక్ పిల్లలు తీసుకునేవి ఏవి?
ఎక్కువ పేపర్ పతంగ ఎక్కువ.
పేపర్ పతంగి అంటే ఎంత ఉంటుంది కాస్ట్ అది?
పేపర్ కవర్ 10 రూపాయలు, 5 రూపాయలు, 20 రూపాయలు.
అంటే తక్కువ రేటు ఉన్నాయి ఎక్కువగా తీసుకుంటున్నారు.
తక్కువ రేటు ఎక్కువ తీసుకుంటారు.
అంటే ఎక్కువ రేటు ఉన్నాయి తక్కువ తీసుకుంటున్నారు.
ఏం లేదు, ఎక్కువ రేటు తక్కువ, ఎవరో ఇద్దరు ముగ్గురు.
Okay okay okay. అంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఎక్కువ పోతున్నాయా?
ఎక్కువ పోతున్నాయి ఈసారి, ఎక్కువనే ఉంది, ఎక్కువనే ఉంది.
ఈసారి ఎక్కువనే అవుతుంది, పబ్లిక్ కూడా బాగా తీసుకుంటుంది.
పబ్లిక్ కూడా మంచిగానే ఉంది, గిరాకు కూడా మంచిగానే ఉంది.
ఓకే ఓకే ఓకే.
పోయినసారి కానీ ఈసారి బాగానే ఉంది.
అంటే ఏం చెప్తావు అంటే పతంగిలి కొనే వాళ్ళకు మీ నుంచి ఏమైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తావు?
పతంగి ఎక్కించే వాళ్ళు జాగ్రత్త ఎక్కియాలి అంతే, ఏం చెప్పు, మంచిగా క్షేమంగా ఎక్కియాలి, మంచిగా ఉండాలి అంతే.
Okay okay. అంటే దానికి ఇచ్చేటువంటి దారాలు ఎట్లాంటివి?
దారాలు మంచి దారాలు ఉన్నాయి.
అంటే ఏం
చైనా దారం మొత్తం బంద్ అయిపోయింది, దారాలు వస్తున్నాయి మొత్తం ఇప్పుడు. దారాలతో మంచిగా ఎక్కేయచ్చు ఇప్పుడు.
అంటే చైనా పాంజాలతోటి చాలా మంది ప్రాణాలు.
చైనా మాంజాతో బాధపడుతున్నాయి, చైనా మాంజా మొత్తం బ్యాండ్ అయినాయి ఇప్పుడు. ఇప్పుడు నార్మల్ మాంజా, గుడ్డు మాంజాలు వచ్చినాయి ఇప్పుడు. ఇట్లా వస్తాయి నార్మల్గా, ఈ దారా మాంజాలు వస్తాయి ఇప్పుడు.
ఓకే
దీంతో ఏం ఇబ్బంది ఉండదు ఇప్పుడు, అంత నీట్గా ఎక్కించుకోవచ్చు, ఎవరైనా ఎక్కించుకోవచ్చు, ఏ ఆఫీసర్లైనా ఎక్కించవచ్చు, ఏ దీంతో ఏ బాధ ఉండదు, నీట్గా ఉంటుంది పతంగి, అందరు మంచిగా ఎక్కించవచ్చు, అందుబాటులో ఉంటాయి.
ఓకే ఓకే. అంటే ఇవి అందరికి అందుబాటులో ఉంటాయి. Okay okay. అంటే
మయూర్ గోల్డ్ అంటే అందరికి అందుబాటులో ఉంటాయి.
ఏంటంటే ఇది మయూర్గోడ్.
మయూర్ గోల్డ్, మయూర్ గోల్డ్
అంటే చైనా మాంజాకు దీనికి తేడా ఏంది అసలు?
అదేమో తెగదు చైనా మాంజా, ఇదేమో తెగుతుంది,
అంటే అట్లా దేంతో తయారవుతుంది?
అది వైరుతో తయారవుతుంది, ఇదేమో దారంతో.
వైర్ తోటి. అంటే అసలు ఓకే ఓకే. అంటే ఎందుకని వైర్ తోటి ఎందుకు ఎగరేయాలనుకుంటారు పబ్లిక్?
ఇక అది దబ్బున కోస్తుంది, ఎక్కువ కోస్తుంది పతంగులని, ఎక్కువ అది వాడతారు. ఇప్పుడు ఆల్రెడీ బ్యాండ్ అయింది కాబట్టి తక్కువ అయిపోయింది మొత్తం మాంజా.
Okay okay.
Only ఇప్పుడు గుడ్డు మాంజా వస్తుంది.
అంటే వాస్తవానికి ఈ రోజు అమీర్పేట హైదరాబాద్ లో కూడా ఒక వ్యక్తికి గొంతు కూడా తెగిపోయిన సందర్భం.
అంటే బ్లాక్ అక్కడక్కడ నడుస్తున్నట్టుంది అది.
ఓకే ఓకే
మనకాడైతే బ్యాండ్ అయింది, మనకాడ రావట్లేదు. మాకు మొత్తం మనకాడ దారం మాంజాలు నడుస్తుంది.
ఓకే ఓకే. అంటే ఎట్టకేళ్లకు మాత్రం గిరాకీ అయితే మంచిగానే ఉందంట, మంచి గిరాకీ నడుస్తుంది.
దారం మంచిగానే ఉంది, పర్వాలేదు.
ఇప్పుడు వీటికంటే చైనా మాంజాకు రేట్ ఎక్కువ ఉంటుంది ఏమన్నా?
అంటే దీనికి డబల్ ఉంటుంది చైనా మాంజాకి.
దాని డబుల్ రేట్ ఉంటుంది.
ఇదేమో తక్కువ ఉంటుంది రేటు. ఇది 700, 800, 600 ఉంటుంది.
ఓకే ఓకే.
ఇది అదేమో 1500, 2000 ఉంటుంది.
అంటే ఇప్పుడు ఐటమ్స్ ఏమైనా బ్లాక్ లో అంటే విక్రయిస్తుంటారంట,
అంటే ఆన్లైన్ నడుస్తుంది అది మొత్తం.
ఆన్లైన్ సిస్టమ్ లో నడుస్తుంది.
ఆన్లైన్ సిస్టమ్ నడుస్తుంది అది.
Yeah okay okay, thank you.
online system నడుస్తుంది మొత్తం అది. Okay, thanks.
చెప్పండి. నమస్తే.
నమస్తే.
ఏంటి ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా పిల్లలు ఎక్కువ కూడా కైట్స్ తీసుకుంటా ఉంటారు.
ఓకే,
అంటే కైట్స్ లో రకాలు ఏంటి, అసలు దానికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి.
మన కాడ ఫెస్టివల్ అంటే సంక్రాంతికి కైట్స్ చాలా మంది ఎగరేస్తారు.
అవును.
అందులో స్పెషల్ ఏంటంటే మనకి పేపర్ ఎక్కువ యూజ్ అవుతుంది.
ఓకే.
ఈ ప్లాస్టిక్ ఏమో తక్కువ అవుతుంది. మనకి ఫెస్టివల్ అంటేనే పేపర్.
ఓకే.
సంక్రాంతికి ఎక్కువ అవకాశం పబ్లిక్కి పేపర్ యూజ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే అలా 10 రూపీస్ నుంచి స్టార్ట్ ప్రైస్, తక్కువ లో ప్రైస్, 50 రూపీస్ హై ప్రైస్.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇలా దారం వస్తుంది, కలర్స్. మన కాడ స్పెషల్గా ఏంటంటే మనకి థ్రెడ్తోని తయారే ఇక్కడ గుడ్డు మాజా అంటారు దాన్ని.
ఓకే.
ఆల్రెడీ మన తయారు చేసి కూడా చూస్తారు కూడా, టెస్ట్ కూడా అవుతారు, ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా చెక్ చేస్తారు దాన్ని.
ఓకే. ఓకే.
చైనా మాంజా అయితే మన కాడ లేదు, ఓన్లీ థ్రెడ్ తోని మనకి స్టార్ట్ తయారవుతుంది కూడా.
ఓకే.
దీనికి ఆల్రెడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, టౌన్ వాళ్ళు కానివ్వండి, అన్ని వాళ్ళు ఇన్ఫర్మేషన్ కూడా చెప్తారు, ఏ నమ్మాలి ఏమవుతుందని.
Okay.
అలాంటివి కూడా మనకి కొద్దిగా జాగ్రత్త, పబ్లిక్ ఎలాంటి problem ఇష్యూ కాకుండా అన్ని వాళ్ళు మాకు ఫస్ట్ బిఫోరే చెప్తారు, బాబు ఇలాంటి అమ్మకు ఇలాంటి చేయకని మాకు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
Issues జరగకుండా. అవును.
దాని తర్వాత మనకి ఏంటంటే ఏం అమ్మాలి ఏం అమ్మాలి పబ్లిక్ ఏం డైజన్ కావద్దు అనేది దాన్ని బట్టి మనం అది సేలింగ్ పెడతాం.
ఓకే ఓకే. ఇప్పుడు చైనా మాంజాలు ఇప్పుడు బాగా బ్యాన్ అయినాయని చెప్తున్నారు, కానీ చాలా ప్లేస్లలో కొన్ని దొరుకుతున్నాయని కూడా చెప్తున్నారు.
బ్యాన్ దొరుకుతున్నాయి,
అంటే బ్లాక్ లో అమ్ముతున్నారు అంటారా?
అది ఆన్లైన్ ఉన్నాయి. అది మనకాడ 100% మన నల్గొండలో అయితే తక్కువ.
ఓకే.
అప్పుడు హైదరాబాద్ పెద్ద ఫెస్టివల్ అక్కడ, మన కాడ చిన్న చిన్న ఉంటాయి, ఒక 200 300 వాళ్ళు తీసుకోపోతారు.
ఓకే
ఇక్కడ చైనా మాంజ అంటే ఉండదు, ఆన్లైన్ బిజినెస్ ఎక్కువ ఉన్నది.
ఓకే ఓకే.
మన కాడ ఏంటంటే చాలా తక్కువ ఇక్కడ. ఆన్లైన్ అంటే ఎక్కువ. మీరు ఎవరైనా చూడండి ఆన్లైన్ ఎమ్మటే ఆన్లైన్ ఆన్లైన్ అని.
అవును.
నిన్న బిజినెస్ చేసిన వాళ్ళకి చాలా సఫర్ అవుతున్నారు ఇక్కడ, వాళ్ళకి చాలా ఎఫెక్ట్. వాళ్ళు ఎవరో ఎక్కడో తెచ్చి వచ్చి ఇక్కడ చైనా మాంజా అంటే కాదు కాదు, బిజినెస్ వాళ్ళకి కూడా చాలా ప్రాబ్లం అవుతుంది.
ఓకే. అవును అవును అవును.
దానికోసమే కొంచెం ఆన్లైన్ బిజినెస్ చూసుకుంటే అది ఆటోమేటిక్గా చైనాది క్లోజ్ అయిపోతుంది.
ఓకే ఓకే.
అది ప్రాబ్లం.
అంటే ఇప్పుడు లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అంటే ఎక్కువ కైట్స్ తీసుకెళ్తున్నారా, ఎందుకంటే మార్కెట్ తగ్గిందా?
ఇంకా ఇంకా ఈ హాల్ నుంచి హాలిడేస్ వచ్చినాయి, ఇంకా 7 డేస్ ఉన్నాయి.
ఓకే. అవును అవును.
దాని తర్వాత నిమ్మలంగా కొద్దిగా సేలింగ్ పేరు రన్ అవుతుంది.
రన్ అవుతుంటది.
అది దాన్ని బట్టి మనం దానికి చెప్పొచ్చు.
అవునవును. ఓకే, ఆల్మోస్ట్ మార్కెట్లకు మాత్రం కావాల్సిన వెరైటీస్ ఇప్పుడు కొత్తగా వచ్చిన వెరైటీస్ అన్ని వచ్చేసాయి.
ఎందుకంటే 100% వచ్చేసినాయి ఇక్కడ, మొత్తం టోటల్గా వచ్చేసినాయి ఇక్కడ.
ఓకే
ఆల్మోస్ట్ కైట్స్ వచ్చేసినాయి ఇక్కడ 100% కూడా మీకు ఫ్యాన్సీ కైట్స్ అని వస్తాయి.
ఓకే
ఇది సింహం, ఇది మామూలుగా పిల్లలు దానికి ఫెస్టివల్ కూడా చేయొచ్చు దీనికి, దానికి పెద్ద ఏం లేదు.
ఓకే ఓకే.
ఇది మన క్లాత్ తోని తయారవుతుంది, క్లాత్ తోని తయారవుతుంది.
క్లాత్ ఇది. ఓకే, ఇప్పుడు ఎంత పడుతుంది దాని కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇలా ఆల్ మోడల్స్ ఉంటాయి. దీని కాస్ట్ 100 రూపీస్ ఉంటుంది మినిమం.
ఓకే ఓకే,
దీని ప్రైస్
అంటే 10 రూపీస్ నుంచి 115 దాకా ఉంది.
150 రూపీస్ దాకా ఉంటుంది.
ఓకే,
ఇంకా ఇది మామూలుగా ప్లాస్టిక్ అంటే ఇట్లా వస్తుంది, ఇది 50 రూపీస్ ఉంటుంది దీని ప్రైస్, 50 rupees ఉంటుంది.
50 rupees
హైయెస్ట్ లాస్ట్ ఇది, highest last 50 rupees ఉన్న దాంట్లో లాస్ట్ ప్రైస్.
highest. Okay okay ఓకే, క్లాత్ కానీ ఇక్కడ పేపర్ కానీ తర్వాత కవర్ కానీ మూడు కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ.
నేను మనం okay sir, thank you.
Right, thank you bro. Yeah, Sankranti అంటేనే ఆడపడుచులకు ఒక పండుగ వాతావరణం కనపడతా ఉంటది. మరి ముఖ్యంగా ఇంటి ముందు వేసుకున్నటువంటి ముగ్గులు, ఆ ముగ్గులలో రకరకాల ముగ్గులు ఉంటాయి, రంగురంగుల ముగ్గులు వేస్తా ఉంటారు. చాలా డిఫరెంట్ యాంగిల్లో ముగ్గులు కూడా పోటీతత్వం ఉంటది. అంటే ప్రతి వీధిలో చూసుకుంటే ప్రతి ఇంటి ముందు కూడా ఒక పండుగ వాతావరణం అంటేనే ముగ్గుల పోటీలు కూడా చాలా మంది ఎక్కువగా ఈ సంక్రాంతి సందర్భంగా నిర్వహిస్తారు. ఆ పండుగ వాతావరణానికి ముగ్గుల పోటీకి అన్నిటికి కూడా కావాల్సింది ముగ్గే కాబట్టి ఆ ముగ్గులు విక్రయించేటువంటి వ్యక్తుల దగ్గర ప్రస్తుతం మనము ఇక్కడే ఉన్నాం. ఒక్కసారి వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, చాలా మంది రంగులు అంటే ముగ్గులు పోటీలు అంటేనే ఆ ముగ్గులు ఎక్కువ తీసుకెళ్తా ఉంటారు.
అవునండి.
అంటే ఎట్లాంటి ముగ్గులు అమ్ముతా ఉన్నారు? ఈ ముగ్గులకు సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి.
రంగోలి అండి. రంగోలీ తీసుకెళ్తారు.
చేదు.
రంగోలీ తీసుకెళ్తారు. పావు కిలోలు ఎక్కువ తీసుకెళ్తారండి. మా దగ్గర సేల్ బాగానే ఉంది.
ఓకే, సెల్లింగ్ బాగుంది.
బాగుంది.
అంటే లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ ఎక్కువనే ఉందా?
ఎక్కువనే ఉందండి.
ఎక్కువనే ఉంది. అంటే ఎట్లా ఎన్ని కలర్లు అమ్ముతా ఉన్నారు మొత్తం?
ఎక్కువ మొత్తం 28 కలర్స్.
20 రకాల, అంటే 20 రకాల కలర్స్, 28 రకాలు.
28, 28 కలర్.
ఓకే ఓకే, అంటే ఎక్కువ ఏం కలర్లు తీసుకెళ్తా ఉంటారు పబ్లిక్?
అన్ని మామూలుగా మొత్తం తీసుకెళ్తారు ఆల్ కలర్స్.
ఆల్ కలర్స్ తీసుకెళ్తారు. ఓకే, అంటే దాని కాస్ట్ ఎట్లా ఉంటది కలర్స్?
ఇది 20 rupees KG each one.
KG 20 rupees. అంటే ప్రతి కలర్ అంతే ఉంటుంది, ఏమన్నా ఏరే కలర్కి ఏమన్నా డిఫరెంట్ అట్లా ఏమన్నా ఉంటాయి?
ఇంకా పావు కిలోలు అంటే 10 రూపాయలు ఉంటుంది కండి.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు ప్యాకెట్స్ అమ్ముతున్నారు కదా, ఈ ప్యాకెట్ ఇది ఒక colour 10 rupees.
10 rupees each one.
Okay okay, అంటే పోటీలకు వెళ్ళే వాళ్ళకు ఒక స్పెషల్ గా ఉండాలని చెప్పేసి కలర్ కలర్లు అట్లా
కలర్ కలర్ కదా, ఇవన్నీ కలర్ కలర్ రంగోలి.
అందులో మెరుపులు కూడా ఉంటాయి కదా, అవి డిఫరెంట్.
ఇది మెరుపమ్మా.
ఇదే మెరుప అంటే చెమికీలకు సంబంధించిన డిఫరెంట్ ఉంటాయి కదా, అట్లాంటివి ఏమో లేవా చెమికీలకు సంబంధించిన?
ఇదే మెరుపు, ఇదే మెరుపు. చెంకీలో ఏముండదు మనకు, చెంకి వేసుకుంటే చెంకి వస్తుంది, అది వేరే.
అది వేరే, ఈ ముగ్గులు ముగ్గులే.
ఇది ముగ్గులు ముగ్గులే.
ఓకే ఓకే
ఇది మెరుపే, ఇది ఇదిగో మెరుపు అట్లా.
ఓకే ఓకే ఓకే, అంటే చాలా మంది పబ్లిక్ ఎక్కువ ఇష్టపడేటువంటి ఆ రంగోలీ కలర్స్ అంటే ఎక్కువ ఇష్టం.
ఇవి రంగోలి కలర్స్.
అంటే ఇప్పటి వరకు అయితే ఎన్ని కలర్లు అమ్మారు మీరు బాగా? అంటే ఎంత అమ్మారు?
మేమా సుమారు ఇట్లా కింటాల్ లెక్క ఉంటది కండి, ఒక 20 క్వింటాలు అట్లా.
20 క్వింటాలు అంటే ఆల్మోస్ట్ బాగానే అమ్మినట్టు లెక్క. అంటే ఇప్పుడు బిజినెస్ అయితే మంచిగానే నడుస్తుంది.
Wholesale
Wholesale rate. Okay okay.
అట్లా.
అంటే ఇప్పుడు రంగుల పోటీలోకి వెళ్ళే వాళ్ళకు మీరు ఏం చెప్తారు? ముగ్గులు తీసుకుపోయే వాళ్ళకు.
ఏముంది, ముగ్గులు తీసుకుంటే వాళ్ళే అడుగుతారు కండి, రంగోలీ కావాలని అడుగుతారు అట్లా.
బ్రదర్, గాలిపటాలు అంటే ఇప్పుడు మీరు వేసేటటువంటి కైట్స్ ఎప్పటి నుంచి ఎగరేస్తున్నారు?
మేము 11:30 12 నుంచి ఎగిరిస్తున్నాం.
ఎగరేస్తారు. ఇప్పటికి ఎన్ని ఎగరేసారు?
మేము 4 ఎగిరిసినాం, 30 కట్ చేసినాం.
ఓకే ఓకే. అంటే ఎంత రేటు బాగున్నాయా? రేట్లు ఏమన్నా తక్కువ ఉన్నాయా?
రేట్లు ఏమైనా కాస్ట్లీ ఉన్నాయి, ఫిర్కిలు కూడా కాస్ట్లీ ఉన్నాయి.
కాస్ట్లీ ఉన్నాయి. ఓకే.
లాస్ట్ ఇయర్ ఏమో తక్కువ ఉన్నాయి, ఈ ఇయర్ చాలా కాస్ట్లీ ఉన్నాయి.
ఇప్పటి వరకు ఎంతమంది మీ పిల్లలు ఎంతమంది కలిసి ఎగరేస్తారు?
మేము నలుగురం ఉన్నాం, నలుగురం నుంచి గెలుస్తున్నాం.
నలుగురు ఓకే.
పొద్దుగా 11 నుంచి కైట్స్ ఫ్లై చేస్తున్నాం.
ఓకే.
30 kites almost 30-35 kites cut చేసినాం. 5 కైట్స్ కట్ చేసుకున్నాం.
ఓకే. అంటే మీరు ఎగిరేసేటప్పుడు ఎట్లా, ఎంత, ఎలాంటి ఫీలింగ్ ఉంటుంది?
ఎలాంటి ఫీలింగ్ ఉంటే ఇక అదొకటి చిన్నప్పటి నుంచి అది ఒకటి ఉంటుంది కదా, రెగ్యులర్ మా దగ్గర అన్ని కట్ చేయాలి, కట్ చేయించుకోవద్దు, అన్ని మేమే పతంగ్స్ కైట్స్ కట్ చేసుకోవాలి. పిల్లలు ఉండరు, అందరూ అన్ని ఫన్నీ మూమెంట్ అవుతుంది, జోక్స్ అన్ని అవుతాయి, రిలేటివ్స్ కూడా అన్ని అందరు వస్తారు ఆల్మోస్ట్.
చాలా హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి.
చాలా హ్యాపీ ఎండింగ్ మూమెంట్స్ ఉంటాయి.
బ్రో చెప్పండి, ఇప్పుడు కైట్స్ ఇప్పటి వరకు ఎన్ని ఎగరేసారు?
ఇప్పుడు వరకు చాలా ఎగరేసినాం, చాలా కట్ కూడా చేసినాం వేరే వాళ్ళది.
కట్ చేసిరు. చాలా
అవును, 50 పైన ఎగరేసినాం, 50 పైన కట్ కూడా చేసినాం. మంచిగా మజా వస్తుంది.
మజా వస్తుంది, చాలా చాలా హ్యాపీగా ఉంది.
అవును. అవును అవును.
ఈ కైట్స్ ఎంత పెట్టుకున్నారు?
కైట్సా పెట్టుకున్నాం, బంచ్ ఉంది, బంచ్ పెట్టుకున్నాం. మాంజా కూడా మంచిగా తెచ్చుకున్నాం హైదరాబాద్ నుంచి. మంచిగా చాలా మంచిగా ఎగరేస్తున్నాం. రేపు సండే కదా, సండేకి మంచిగా ఉంటది. ఇంకా మొత్తం కైట్స్ కైట్స్, మొత్తం ఆస్మాన్ మొత్తం కైట్స్ కైట్స్ ఉంటాయి.
ఓకే. మాంజా ఏ మాంజా అది?
మాంజా అప్నే నార్మల్ మాంజానే కానీ ఇది కొంచెం మంచిగా ఉంటది. నార్మల్ మాంజానే కానీ కొంచెం కట్ మంచిగా చేస్తది. అట్లా చైనీస్ మాంజా యూస్ చేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుంది కదా.
ఓకే. అవును అవును.
అండా మాంజా ఇది, అది అందుకోసమే మంచిగా ఉంటది.
ఓకే. మీ ఫ్రెండ్స్ అంతా ఎగరేస్తారు, ఎట్లా అనిపిస్తుంది మీకు? హ్యాపీగా?
మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా ఉంది. మొత్తం ఫ్రెండ్స్ ఒక చోటు ఉంది, ఫ్లైట్స్ ఎగరడం అంటే మంచిగానే ఉంటుంది.
ఎన్ని రోజుల నుంచి ఎగరేస్తారు ఇప్పటికి?
ఇప్పటికి 10 క్రిస్మస్ నుంచి, క్రిస్మస్ హాలిడేస్ నుంచి ఇప్పుడు దాకా ఎగురుస్తూ ఉన్నాం. ఇంకా ఇప్పుడు కూడా స్టార్టే కాలే, ఇప్పుడు దాకా అట్లా ఎగరేస్తున్నాం అంటే ఫ్యూచర్ లో ఇంకా మస్తు ఎగరేస్తాం.
ఇంకా చాలా ఎగరేస్తారు. అంటే వెరైటీస్ ఏమేమి వచ్చినాయి ఇప్పుడు కొత్తగా?
కొత్తగా వెరైటీస్ చాలా వచ్చినాయి. లాస్ట్ ఇయర్ నుంచి చాలా డెవలప్ అయినాయి. ఇంకా పెద్ద పెద్దవి ఉన్నాయి, చిన్న కూడా ఉన్నాయి.
రేట్ పెరిగింది.
రేట్ పెరిగింది.
అవును, రేట్ పెరిగింది.
Okay okay.
5 రూపాయలు ఉన్న పతంగ్ 10 రూపాయలు అయింది అంతే.
అంటే రేట్లు డబల్ డబల్ ఉన్నాయి.
డబల్. అవును.
ఓకే ఓకే. ఈ సందర్భంగా ఏం చెప్తారు నల్గొండ ప్రజలకు అందరికి?
ఈ సందర్భానికి నేను చెప్తా, అందరూ మంచిగా హ్యాపీగా ఉండండి. చైనీస్ మాంజా యూస్ చేయకండి, దాంట్లో నుంచి మనకి హాని వస్తుంది, డేంజర్ ఉంటది.
ఓ ఓ
అది ఇక్కడ కట్ అవుతుంది, ఎక్కడైనా కట్ అవుతుంది. బండి మీద వెళ్తేటప్పుడు చిన్న పిల్లలకి టెర్రస్ మీద రానియకుండి, సపోర్ట్ లేకుంటే కింద పడతారు, షార్ట్ వస్తుంది వైర్ కి టచ్ చేస్తే.
అవును. ఓ yeah, super super.
అంతే చెప్తున్నా. దాని తర్వాత మీరు మంచిగా ఎగరేయాలి, ఎంజాయ్ కూడా చేయాలి, ఎట్లా ఉంటుంది.
<laughs> Okay, super bro, thank you.
అవును, thank you.
Last years ఈసారి కొంచెం తక్కువ ఉంది రేట్లు. సంక్రాంతికి చాలా తక్కువ ఉన్నాయి.
అంటే ఈసారి తక్కువ ఉన్నాయి.
ఈసారి కొంచెం తక్కువ ఉన్నాయి.
ఇప్పుడు వెరైటీస్ ఏమేమి వచ్చినాయి కొత్తగా?
కొత్త అంటే స్పెషల్ కైట్లు, వేరే వేరే కైట్లు ఉన్నాయి.
ఇప్పుడు ఓకే
ఫ్యాన్సీ కైట్స్ ఉన్నాయి. ఇంకా మంచి మంచి మాంజాలు ఉన్నాయి. అది థ్రెడ్ దారాలు వచ్చినాయి ఇప్పుడు మంచిగా.
ఓకే.
అవి
అంటే చైనా మాంజాలు ఏమన్నా మన దగ్గరకు వస్తుంది?
ఇప్పుడైతే చైనా అయితే మొత్తం బ్యాన్ అయిపోయింది కదా, అది ఎగరెత్తలేవు ఎక్కువ.
ఓకే ఓకే ఓకే. ఇప్పటి వరకు ఏమన్నా కొన్నావా ఇప్పుడు నువ్వు?
ఇప్పుడు థ్రెడ్ తీసుకున్నా, థ్రెడ్ మాంజాలు ఎక్కువ 50 రూపీస్, 50 రూపీస్.
ఎంత? ఓకే. ఇది ఏంటి? ఇది చరక్.
ఇది చరక్,
అదెంత?
అది 50 రూపీస్.
50 రూపీస్. అంటే తక్కువ ఉన్నాయా రేట్లు, ఎక్కువ ఉన్నాయా?
తక్కువనే ఉన్నాయి ఈసారి, తక్కువ ఉన్నాయి రేట్లు.
ఈసారి మంచిగా ఉందా రేట్లు ఏమన్నా? ఓకే. ఎన్ని కైట్స్ ఎగరేసినావు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు ఇప్పుడే తీసుకెళ్తున్నా, ఇంకా ఎగరేలే.
ఓకే, ఎగరేలే.
రేపు లేకపోతే ఎల్లుండి చూడాలి.
Right right. విన్నారు కదా, పిల్లలలో ఆనందం చాలా హ్యాపీగా కనపడతా ఉంది. వాళ్ళు నిజంగా కూడా క్రిస్టమస్ సెలవుల నుంచి ఇప్పటి వరకు ఆ వాళ్ళకు హాలిడేస్ వచ్చిన నుంచి ప్రతిరోజు కూడా ఆ ఈవినింగ్ టైం కావచ్చు, హాలిడేస్ వచ్చిన సండే రోజు కావచ్చు, వాళ్ళు కైట్స్ ఎగరేస్తా ఉన్నారు. ఇప్పటికి చాలా కైట్స్ కూడా ఎగరేసామని చెప్పి చెప్తా ఉన్నారు. చాలా వాళ్ళ ముఖంలో ఒక ఆనందం అయితే కనబడతా ఉంది. అంటే పిల్లల్లో ఆనందం ఎట్లుంటదంటే కైట్ ఎంత ఎత్తుకు ఎగిరితే అంత ఆనందపడతా ఉంటారు. అంటే ఈ ఎదుటి వాళ్ళ కైట్స్ కి మన కైట్స్ ఎగిరేటప్పుడు వాళ్ళ దారాలతోటి అది పక్క దారాన్ని తెంపినప్పుడు వాళ్ళ ముఖంలో ఉన్న ఆనందం అంతా ఇంత కాదు, చాలా గొప్పగా హ్యాపీగా ఉంటదని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. నిజంగా కూడా అంటే ఇప్పుడు నల్గొండ ప్రజల్లో ఉన్నటువంటి ఆ పిల్లల్లో కూడా ఆనందాన్ని చాలా గొప్పగా ఉన్నదని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా మరొక విషాదం కూడా చోటు చేసుకుంటుందని చెప్పొచ్చు. ఎందుకని చెప్తున్నానంటే చాలా కుటుంబాలలో పిల్లలు కూడా ఇప్పుడు బిల్డింగ్ పై ఎక్కినప్పుడు మనకు చుట్టుపక్కల ఉన్నటువంటి గోడలు లేకపోవడం తోటి ఆ బిల్డింగ్ మీదకి కింద పడడం, అదేవిధంగా బిల్డింగ్ కు ఆనుకున్నటువంటి పక్కన ఉన్నటువంటి వైర్లకు వాళ్ళు వేసేటువంటి కైట్స్ ఎగిరేసేటువంటి ఆ దారాలు పడిపోయి అది షార్ట్ వచ్చి చనిపోవడం, ఇట్లాంటివి కూడా జరుగుతాయి. కాబట్టి విషాదాలు కూడా చోటు చేసుకుంటాయి. కాబట్టి పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా చక్కగా అంటే చెట్ల మధ్యలో ఉన్నటువంటి చెట్ల పైకి ఎగిరే బిల్డింగ్ పైన ఎక్కేటప్పుడు ఇట్లాంటి కూడా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. దానికి సంబంధించినటువంటి కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా పిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు కూడా పాటించాలి. బాధ్యత కూడా తల్లిదండ్రులు తీసుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతోంది. కెమెరామ్యాన్ అంజిత్ శంకర్, నల్గొండ.